Markapuram రాక్వెల్ స్కూల్లో పీపీ టూ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల అకాడమిక్ అభ్యాస పురోగతిని పురస్కరించి ప్రత్యేక ప్రదర్శనను కూడా ఏర్పాటు చేశారు. విద్యార్థుల సృజనాత్మక, అకాడమిక్ నైపుణ్యాలు, ప్రవేశపెట్టిన ప్రాజెక్టులు తల్లిదండ్రులకు ఆకట్టుకున్నాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం మండల విద్యాశాఖాధికారిని శ్రీమతి శార్వాణి హాజరై విద్యార్థులకు ఆశీస్సులు అందజేశారు. ఆమె మాట్లాడుతూ రాక్వెల్ స్కూల్లో పిల్లలకు వినూత్నమైన చర్యల ఆధారిత బోధనను అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. అదనంగా స్కూల్లో ఏర్పాటు చేసిన మ్యూజిక్ ల్యాబ్, తొలి స్టీమ్ ల్యాబ్ గురించి ప్రస్తావిస్తూ ఇవి విద్యార్థుల సామర్థ్యాన్ని పెంపొందించేందుకు మేలైన వేదికలవుతాయని అన్నారు. గ్రాడ్యుయేట్స్ గా ప్రమోట్ అవుతున్న పీపీ టూ విద్యార్థులను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో రాక్వెల్ స్కూల్ డైరెక్టర్ వెన్న నాగార్జునరెడ్డి హాజరై విద్యార్థులకు ఉత్తమ భవిష్యత్తు కోసం ప్రేరణాత్మక సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ నవీన్ కుమార్ అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, పాటలు, స్కిట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తల్లిదండ్రుల పిల్లల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు. వారు అధ్యాపకుల శ్రమ, నిబద్ధతను ప్రశంసించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన రాక్వెల్ స్కూల్ టీచర్లు, సిబ్బంది, నిర్వాహకులు ప్రశంసనీయమైన సేవలు అందించారు. చివరగా పట్టభద్రులైన విద్యార్థులకు పాఠశాల తరపున సర్టిఫికెట్లు, శుభాకాంక్షలు అందజేశారు.